Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 12వ భాగాన్ని వినేద్దాం. దివికి పురిటి నొప్పులు మొదలవడంతో అప్పటికప్పుడు ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ ఆమెని టెస్ట్ చేసి ఇంకో 1 అవర్లో డెలివరీ అవుతుందని చెప్పారు. దివి నొప్పులు పడుతూ ఉంటే శ్రీధర్ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వసుంధర గారు, సత్యవతి గారు ఆయనకి ధైర్యం చెప్తున్నారు. గంట ప్రసవ వేదన తర్వాత ఆమె పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. కంగ్రాట్స్ దివి, నీకు మగపిల్లాడు పుట్టాడు అని బాబుని దివికి చూపించి, బాబు అచ్చం నీకులాగానే క్యూట్గా ఉన్నాడు అన్నారు డాక్టర్. దివి ఆ ముద్దులకే ఆ పసిబిడ్డను చూసి తను పడిన ప్రసవేదన అంతా మర్చిపోయింది. ఆమె కళ్ళల్లో కొత్త వెలుగు వచ్చింది. బాబుని దగ్గరికి తీసుకుని ముద్దాడింది. నర్స్ బాబుని సత్యవతి గారికి ఇచ్చింది. శ్రీధర్ గారు, వసుంధర గారు బాబుని ముద్దాడి, అమ్మా వీని చూస్తుంటే అచ్చం దివిని చూసినట్లే ఉంది కదా అన్నారు. అవును వసు, తల్లి పోలికే వీడు, అదృష్టవంతుడు అన్నారు సత్యవతి గారు. దివిని రూమ్కి షిఫ్ట్ చేశామని నర్సు చెప్పడంతో ముగ్గురు రూమ్కి వెళ్లారు. సత్యవతి గారు బాబుని దివిని పక్కన పడుకోబెట్టి, బాబుని ఎప్పుడు నీ పొత్తిల్లోనే ఉండనివ్వాలి, అప్పుడే బాబుకి తగినంత వేడి లభిస్తుంది, ముందు బాబుకి పాలు పట్టు అన్నారు. దివి బాబుకి పాలు పడుతూ అమ్మతనంలోని మాధుర్యాన్ని ఆస్వాదించింది. తన చీర కొంగుతో బాబు మూతి తుడిచి, డాడీ వీడికి ఏ పేరు పెడదాం అంది దివి. లేడికి లేచిందే పరుగన్నట్లు వాడిప్పుడేగా పుట్టింది, అప్పుడే కాదు పేరు పెట్టేది, 21వ రోజు బారసాల చేసి నామకరణం చెయ్యాలి అన్నారు సత్యవతి గారు. అవునా నానమ్మ, మరి అప్పటి వరకు వీణ్ణి ఏమని పిలవాలి అంది దివి. ఏదైనా ముద్దు పేరు పెట్టుకో ఈలోపు అన్నారు వసుంధర గారు. దివి ఏ పేరుతో పిలవాలా అని ఆలోచిస్తూ ఉంటే చక్కగా చిన్ని కృష్ణులా ఉన్నాడు, కన్నయ్య అని పిలువు అన్నారు సత్యవతి గారు. ఆ పేరు వినగానే దివికి విశ్వానే గుర్తుకొచ్చాడు. దివి అతన్ని ముద్దుగా కన్నయ్య అనే పిలిచేది. ఎందుకు దివి నన్ను కన్నయ్య అని పిలుస్తావు అనేవాడు విశ్వ. ఎందుకో విశ్వ, నిన్నలా పిలవడం అంటే నాకు చాలా ఇష్టం అనేది దివి. కానీ దివి, నిజం చెప్పాలంటే నువ్వు అలా పిలవడం నాకు కూడా చాలా నచ్చుతుంది అనేవాడు విశ్వ. దివికి అదంతా గుర్తుకు వచ్చి, నానమ్మ ఆ పేరు వద్దు, ఇంకేమైనా చెప్పు అంది దివి సీరియస్గా. ఏమోనమ్మా నాకు తట్టడం లేదు, నువ్వే ఆలోచించుకో అన్నారు సత్యవతి గారు. సరే, పేరు పెట్టే వరకు చిట్టి తండ్రి అని పిలుస్తా, పేరు పెట్టాక ఆ పేరుతోనే పిలుద్దాం, ఏమంటారు అంది దివి. నీ కొడుకు నీ ఇష్టం అన్నారు వసుంధర గారు. అవునత్తయ్య, బావా సహస్ర ఎక్కడా కనిపించలేదు అంది దివి. మీ బావకి ఆఫీస్లో ఏదో అర్జెంట్ పనుండి వెళ్ళాడమ్మా అన్నారు వసుంధర గారు. దివి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాక శ్రీధర్ గారు హైదరాబాద్ వెళ్ళిపోయారు. దివికి బాబు ఆలనా పాలనతో సరిపోతుంది. బాబుని కంటికి రెప్పలా చూసుకుంటోంది. సత్యవతి గారు హెల్ప్ చేస్తానన్నా వినకుండా బాబు పనులన్నీ దివి స్వయంగా చూసుకుంటూ ఉంది.
బాబు బారసాల చాలా గ్రాండ్గా చేశారు. బాబుకి శిశిర్ అని పేరు పెట్టింది దివి. దివి బాబు లేకుండా కనీసం ఒక్క నిమిషం కూడా ఉండలేనంత అలవాటు పడిపోయింది. అలా బాబుకి మూడో నెల కూడా వచ్చింది. ఒకరోజు బాబుని తీసుకుని అమ్మవారి గుడికి వెళ్ళింది దివి. దర్శనం అయ్యాక బాబుని తీసుకుని గుడి ప్రాంగణంలో కూర్చుంది. బాబు ఊ కొడుతూ ఉంటే అవి వింటూ బాబుతో మాటలు చెప్తూ కూర్చుంది. ఈలోపు ఆమెకి బాగా తెలిసిన గొంతు ఒకటి వినిపించింది. ఆమె గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంది. విశ్వానా అని మనసులో అనుకుంటూ చుట్టూ చూసింది. ఆమెకి కొంచెం దూరంలో విశ్వ తన ఫ్యామిలీతో ఉన్నాడు. విశ్వ అతని తల్లితో ఏదో మాట్లాడుతున్నాడు. వీడేంటి ఇక్కడికొచ్చాడు? వీడిని దూరంగా ఉండాలని ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా వదలడా? వీడి నీడ కూడా నా శిశిర్పై పడకూడదు అనుకుని చీర కొంగు కప్పుకుని వాళ్ళకి కనపడకుండా అక్కడి నుండి వస్తూ ఉంది. దివి కనపడకుండా కవర్ చేసుకుంది. కానీ బాబు ఆ ముసుగుని తీసేశాడు. దివి నడుస్తూ ఉంటే విశ్వ ఆమెకి ఎదురుగా వచ్చాడు. దివి ఇంకా ఫాస్ట్గా నడిచింది. విశ్వ దివి పక్కకు రాగానే శిశిర్ నవ్వుతూ తన చిట్టి చేతులతో విశ్వ షర్ట్ పట్టుకున్నాడు. బాబు చెయ్యి అతనికి తాకగానే కొత్త అనుభూతికి లోనయ్యాడు విశ్వ. దివి అక్కడే ఆగిపోయింది. విశ్వ బాబుని చూసి నవ్వుతూ తన షర్ట్ విడిపించుకుని బాబు చేతిని ముద్దాడి, మీ బాబు చాలా బాగున్నాడని అన్నాడు. అవును విశ్వ, చాలా ముద్దుగా ఉన్నాడు. నువ్వు తిన్నగా ఉండి ఉంటే నీకు కూడా ఇలాంటి కొడుకే ఉండేవాడు అన్నారు పవిత్ర గారు. అమ్మా ఇంకా ఆపుతావా, మాట్లాడితే అదే టాపిక్ తెస్తావు అంటూ బాబుని మరోసారి ముద్దాడిపోయాడు. దివి అతనికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా బాబు చేతిని వెనక్కి తీసి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. విశ్వ అది అంతగా పట్టించుకోలేదు. కానీ బాబుని చూస్తుంటే ఎందుకో బాగా దగ్గర వాడలా అనిపించాడు అతనికి. ఏదో బంధం ఉంది వాళ్ళ మధ్య అనిపించింది. బాబు వెళ్ళిపోతుంటే తను ఏదోలా అనిపించింది అతనికి. వెళ్తున్న బాబునే చూస్తూ అలానే నిలబడిపోయాడు విశ్వ. ఏంట్రా అలానే నిలబడ్డావు, మీ నాన్నగారు వెళ్ళిపోయారు, పదా వెళ్దాం అన్నారు పవిత్ర గారు. దివి ఇంటికి రాగానే బాబుని గదిలోకి తీసుకెళ్లి డ్రెస్ చేంజ్ చేసింది. బాబు నవ్వుతూ ఊ కొడుతూ ఉన్నాడు. ఏంటి శశి నువ్వు చేసిన పని? చేసేదంతా చేసి ఎందుకు నవ్వుతున్నావు? అయినా నువ్వెందుకు అతన్ని ముట్టుకున్నావు? నీకు ముందే చెప్పాను కదా అతనికి మనకి ఎటువంటి సంబంధం లేదని, మరి ఎందుకు నువ్వు అలా చేశావు అంది దివి. దివి మాట్లాడుతూనే ఉంది. బాబు ఊ కొడుతూనే ఉన్నాడు. అనడం కాదు, ఇంకెప్పుడు ఇలా చేయకు, అర్థమైందా అంది దివి. ఆమె మాటలకి బాబు నవ్వుకున్నాడు. దీనికేం తక్కువ లేదు, నీ నవ్వుతో నన్ను కట్టిపడేస్తావు అంటూ బాబుకి ముద్దు పెట్టి పాలు పట్టించి ఉయ్యాల్లో వేసి పడుకోబెట్టింది. విశ్వ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. బాబును గుర్తు చేసుకున్నాడు. ఆ బాబుని చూస్తుంటే ఎవరినో చూసినట్లే ఉంది, ఎవరబ్బా అనుకున్నాడు. ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు, డ్రైవింగ్ చేస్తూ ఆ ఆలోచనలు ఏంటి అన్నారు పవిత్ర గారు. అదేం లేదమ్మా, గుడిలో బాబుని చూసావు కదా, నీకు ఆ బాబుని చూస్తే ఏమనిపించింది అన్నాడు. నిజం చెప్తే నీకు కోపం వస్తుంది, ఎందుకులే అన్నారు పవిత్ర గారు. మధుకర్ గారు వాళ్ళ మాటలు వింటూ ఉన్నారు. నాకేం ఊరుకునే కోపం రాదు, ఎందుకు మీరంతా నన్ను విలన్ని చేస్తున్నారు అన్నాడు విశ్వ. మరి నువ్వు చేసే పనులు అలా ఉన్నాయి, అందుకే అలా అన్నాను అన్నారు పవిత్ర గారు. అమ్మా నేనేం చేసినా దానికి కారణం ఉంటుంది, ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు అన్నాడు విశ్వ.
సరే చెప్తాను విను. నాకు మాత్రం ఆ బాబుని చూస్తుంటే దివిని చూసినట్లే ఉన్నాడు. ఆ ముక్కు ఆ ముఖం అంతా దివిలానే ఉన్నట్లు అనిపించాడు అన్నారు పవిత్ర గారు. అమ్మా, ఎవరో బాబుని ఆ రాక్షసులా ఎందుకుంటాడు? నువ్వు బాబుని సరిగ్గా చూసుండు అన్నాడు విశ్వ. అది కాదురా అని పవిత్ర గారు ఏదో చెప్తుంటే, పవిత్ర ఈ కాపు, ఎవరో పిల్లాడి కోసం మీరెందుకు గొడవ పడుతున్నారు అన్నాడు మధుకర్. విశ్వ, నువ్వు రోడ్ చూసి డ్రైవ్ చేయి అన్నాడు. ఆయన అలా చెప్పేసరికి తల్లి కొడుకులు ఇద్దరు సైలెంట్ అయ్యారు. విశ్వ డ్రైవ్ చేస్తూనే మళ్ళీ బాబు ఆలోచనలో పడ్డాడు. అమ్మ అన్నట్లు బాబు నిజంగా దివిలానే ఉన్నాడు, కానీ అదెలా సాధ్యం? ఎవరో బాబు దివిలా ఎందుకుంటాడు? నేను కూడా ఏదో పొరపాటు పడ్డాను అనుకున్నాడు. బాబు నిద్రపోయాక, బావేంటి ఈ మధ్య ఫోన్ చేయడమే మానేశాడు? లాస్ట్ మంత్ బారసాలకు వచ్చినప్పుడు కూడా నాతో సరిగ్గా మాట్లాడలేదు. నేను కూడా బాబులో హడావిడిలో బావను పట్టించుకోలేదు అనుకుని శ్రీమన్కి ఫోన్ చేసింది దివి. ఫోన్ లిఫ్ట్ చేసిన శ్రీమన్, ఏంటి దివి చాన్నాళ్ళకు ఫోన్ చేశావు అన్నాడు. నేనైనా చాన్నాళ్ళకు ఫోన్ చేశాను బావా, నువ్వు అసలు అది కూడా చేయలేదు కదా అంది దివి వెటకారంగా. సారీ దివి, ఆఫీస్ టెన్షన్లో పడి నీకు ఫోన్ చేయలేకపోయాను, రియల్లీ సారీ అన్నాడు శ్రీమన్. అయ్యో బావా, మనలో మనకి సారీ ఎందుకు? ఇంతకీ సహస్ర ఏం చేస్తుంది? తనకు కూడా నాకు ఫోన్ చేయలేదే అంది దివి. తను ఏం చేస్తుందో నాకేం తెలుసు అన్నాడు శ్రీమన్. అదేంటి బావా అలా అంటావు? మీ ఆవిడ ఏం చేస్తుందో నీకు తెలీదా అంది దివి. మా మధ్య అలాంటి బంధం ఏమీ లేదు, అయినా ఇంకెప్పుడు నువ్వు దాని గురించి నా దగ్గర మాట్లాడుకో అన్నాడు శ్రీమన్. ఏమైంది బావా, మీరేమైనా గొడవ పడ్డారా అంది. దివి, నాకు ఆ టాపిక్ మాట్లాడడం ఇష్టం లేదు, అదేదో దాన్ని అడుగు అని కాల్ కట్ చేశాడు. అసలు వీళ్ళ మధ్య ఏం జరిగింది? పెళ్ళై 3 నెలలు కూడా కాలేదు, అప్పుడే గొడవలు పడుతున్నారే అని అనుకుని సహస్ర కాల్ చేసింది. సహస్ర కాల్ లిఫ్ట్ చేసింది కానీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. సహస్ర, ఏంటి ఏం మాట్లాడావు? నువ్వు బావా ఏదో గొడవ పడ్డారట కదా, అసలు ఏమైంది అంది దివి. మేము గొడవ పడ్డామని చెప్పిన వాళ్ళు ఎందుకు గొడవ పడ్డామో చెప్పలేదా అంది సహస్ర. చెప్తే నిన్నెందుకు అడుగుతాను, చెప్పు, అసలు ఏం జరిగిందో చెబితే కదా మిమ్మల్ని కలపడానికి ట్రై చేస్తాను అంది దివి. మేము కలవడం అనేది ఈ జన్మలో జరగదు, ఇక ఉంటాను అని కాల్ కట్ చేసింది సహస్ర. ఏంటి వీళ్ళు అసలు ఏం జరిగిందో ఒక్కరూ చెప్పరు, పోనీ అత్తను అడిగితే అని వసుంధర గారికి కాల్ చేసింది. ఆవిడ కూడా ఏమీ తెలియదని చెప్పారు. ఆ తర్వాత కూడా చాలాసార్లు శ్రీమన్ అడిగింది, కానీ అతను టాపిక్ డైవర్ట్ చేసేవాడు. సహస్ర అయితే అసలు ఫోనే లిఫ్ట్ చేయడమే మానేసింది. దేవికి విసుగొచ్చి ఇక టైం వచ్చినప్పుడు వాళ్లే కలుస్తారులే అని వదిలేసింది. విశ్వ, నా ఫ్రెండ్ ధనుంజయ్ కూతురు సంజన నీకు తెలుసు కదరా అన్నారు మధుకర్ గారు. హా తెలుసు డాడీ, తను నేను స్కూల్ మేట్స్ కూడా అన్నాడు విశ్వ. అవును కదా, మర్చిపోయాను, నిన్న వాడు కాల్ చేశాడు, సంజనాని మన ఇంటి కోడలుగా చేసుకోమని అడిగారు అన్నారు మధుకర్ గారు. అదేంటండి అలా అంటారు, వీడికి పెళ్ళయిందని వాళ్ళకి తెలీదా? దివి మన ఇంటి కోడలు, అది ఎవరూ మార్చలేరు, తనని కాదని వీడికి మరో పెళ్ళి ఎలా చేస్తాం అన్నారు పవిత్ర గారు. ఆ మాట నువ్వు నేను అంటే సరిపోదు, మన పుత్రరత్నం అనాలి. వీడేమో ఆ అమ్మాయిని వద్దు అంటున్నాడు, మనం మాత్రం ఏం చేస్తాం చెప్పు? వీళ్ళు కలిసే వాళ్ళైతే ఎప్పుడో కలిసేవారు, అందుకే నేను ధనంజయ్కి ఓకే చెప్పేశాను. విశ్వ ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసేద్దాం అన్నారు ధనంజయ్ గారు.
డాడీ, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అన్నాడు విశ్వ. విశ్వ అలా అనేసరికి పవిత్ర గారి ముఖం వెలిగిపోతుంది. అమ్మా, నువ్వు మరీ ఎక్కువ ఊహించుకోకు, పెళ్ళి ఇప్పుడు చేసుకోనంటున్నాను అంటే కొన్ని రోజుల తర్వాత చేసుకుంటాను అన్నాడు విశ్వ. అదేంటి విశ్వ అలా అంటావు? నీకు పెళ్లి చేసుకోవాలనిపించే వరకు ఆ అమ్మాయి నీకోసం వెయిట్ చేయాలా అన్నారు మధుకర్ గారు. అవును డాడీ, వెయిట్ చేస్తే చేయమనండి, లేకపోతే లేదు. అయినా నేను కొన్ని రోజులు లండన్ వెళ్దాం అనుకుంటున్నాను, అక్కడి నుండి వచ్చాక నా నిర్ణయం చెబుతాను అన్నాడు విశ్వ. సరే, నీ ఇష్టం, ధనంజయ్కి నువ్వు చెప్పిందే చెబుతాను, తర్వాత వాళ్ళ ఇష్టం అన్నారు మధుకర్ గారు. విశ్వ, ఇప్పుడు లండన్ ఎందుకురా? నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీలేదు, ఒక్కగానొక్క కొడుకువి, నువ్వు అలా దేశాలు పట్టుకొని తిరగడం నాకు ఇష్టం లేదు, నువ్వు మా కళ్ళ ముందే ఉండాలి అన్నారు పవిత్ర గారు. అమ్మా, నేనేమీ అక్కడ ఉండడానికి వెళ్ళడం లేదు, కొన్ని రోజులు ఉండొచ్చేస్తాను అన్నాడు. పవిత్ర, వాణ్ణి వెళ్ళనివ్వు, వాడేమీ అక్కడ శాశ్వతంగా ఉంటాను అనడం లేదు కదా అన్నారు మధుకర్ గారు. తండ్రి కొడుకులు ఇద్దరూ ఒక్కటే, నా మాట ఎప్పుడు ఉన్నారు గనక ఇప్పుడు వినడానికి అని ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోయారు. విశ్వ, మధుకర్ గారు ఒకరినొకరు చూసుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మధుకర్ గారు ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చాక పవిత్ర గారు ఇంకా కోపంగా ఉండడం గమనించారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి కూర్చుని, ఏంటి పవిత్ర, ఎందుకు అలా ఉన్నావు అన్నారు. మీరు చేసే పనులకి ఇలా కాకుండా మరెలా ఉంటారండి ఆవిడ ముఖం పక్కకు పెట్టుకుని అంది. నీ కోపం నాకు అర్థమైందిలే, ఉదయం విశ్వ పెళ్లి గురించి మాట్లాడేందుకే కదా అన్నారు. అయినా మీరు కొడుకు కోడల్ని కలపడం మానేసి వాడికి ఇంకో పెళ్లి చేద్దాం అనుకుంటారా? అసలు ఇదేనా మీరు చేసే పని? అయ్యో పవిత్ర, ముందు నేను చెప్పేది విను. విశ్వ తన మనసులో ఏముందో బయట పెడతాడని అలా అన్నాను. ధనంజయ్ నన్ను అడిగిన మాట నిజమే, కానీ నేను అతనికి ఈ పెళ్లి జరగదని చెప్పేశాను అన్నారు మధుకర్ గారు. అవునా, కానీ వాడు ఏమీ చెప్పలేదు కదా. వాడు ఎప్పుడు మారతాడు, కోడల్ని ఎప్పుడు మన ఇంటికి తీసుకుని వస్తాడు అన్నారు పవిత్ర గారు. టైం వచ్చినప్పుడే వాడే మారతాడు. నాకు బాగా ఆకలిగా ఉంది, ముందు నువ్వు నాకు భోజనం వడ్డించు అన్నారు మధుకర్ గారు. అయ్యో, మీ ఆకలి గురించే మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను అంటూ ఆవిడ గబగబా వంటగదిలోకి వెళ్లారు. కొన్ని రోజులకి విశ్వ అనుకున్నట్లుగానే లండన్ వెళ్ళిపోయాడు. దివి బాబే తన లోకంగా బ్రతుకుతూ ఉంది. శ్రీమాన్ సహస్ర మాత్రం వాళ్ళ పంతం వదలలేదు. అసలు వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలుసుకుందామని దివి చాలా ట్రై చేసింది, కానీ ఆమె వల్ల కాలేదు. పెద్దవాళ్ళు పిల్లల్లో మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. కాలం ఎవరి కోసమో ఆగదు కదా. అలా 4 సంవత్సరాలు గడిచాయి. ఈ 4 సంవత్సరాల్లో ఎవరి జీవితాల్లో ఎటువంటి మార్పు రాలేదు. మరి ఇకపై ఎవరి జీవితాల్లో ఎలా ఉండిపోతున్నాయో చూద్దాం రండి. 4 సంవత్సరాల తర్వాత, సిసి కొంచెం తినమ్మా, నా బుజ్జి కదో, నా బంగారం కదో, నువ్వు ఫాస్ట్గా తినేస్తే నీకు ఐస్ క్రీమ్ కొనిస్తా అంది దివి. నో మామ్, నాకు ఇప్పుడే ఐస్ క్రీమ్ కావాలి అంటూ మారం చేశాడు శిశిర్. శిశి, ముందు నేను చెప్పినట్లు ఫుడ్ మొత్తం తింటేనే కొనిస్తా, లేకపోతే లేదు అంది దివి. ఇక తప్పేలా లేదని శిశిర్ కొంచెం ఐస్ క్రీమ్ కోసం భోజనం చేశాడు.
నా డార్లింగ్, నా సో స్వీట్, పద ఐస్ క్రీమ్ కొనిస్తా అంది దివి కార్ కీస్ తీస్తూ. మామ్ కార్లో వద్దు, మనం కూడా చింటూ వల్ల బైక్పై వెళ్దాం అన్నాడు శిశిర్. రే ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది, ఈసారికి కారులో వెళ్దాం, నెక్స్ట్ టైం బైక్ కొంటాను, అప్పుడు ఏం చక్కా మనం కూడా స్కూటీపై వెళ్దాం అంది దివి. లేదు మా, ఈరోజే కొను, మనం స్కూటీలో వెళ్ళి ఐస్ క్రీమ్ తినొద్దాం అన్నాడు శిశిర్. శిశి నీకు మరీ అంత మొండితనం పనికిరాదు అంది దివి కోపంగా. శిశిర్ వెంటనే తాతమ్మ అంటూ సత్యవతి గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎందుకే వాణ్ణి అలా కోపడతావు అన్నారు సత్యవతి గారు. లేకపోతే ఏంటి నానమ్మ, ఐస్ క్రీమ్ తినడానికి స్కూటీ మీదే వెళ్ళాలట, రోజు రోజుకి మొండితనం ఎక్కువ అవుతుంది అంది దివి. ఏం చేద్దాం, వాడికి నీ పోలికలే కాదు నీ బుద్ధులు కూడా వచ్చాయి. అయినా వాడు చాలా రోజుల నుండి అడుగుతున్నాడు కదే, ఆ స్కూటీ ఏదో కొను అన్నారు సత్యవతి గారు. నానమ్మ వాడికి నీ సపోర్ట్ బాగా ఎక్కువైపోయింది, అలా ఏది అడిగితే అది అలా కొనివ్వడమేనా, రేపు ఫ్లైట్ కావాలంటాడు కొనివ్వు అంది దివి. నా ముని మనవడు అడిగితే ఏదైనా కొంటాను, ముందు నువ్వు వెళ్ళి కొనివ్వు, వాడి సంతోషమే కదా మనకు కావాల్సింది అన్నారు సత్యవతి గారు. సరే నువ్వు ఇంతలా చెప్పాక తప్పుతుందా అని శిశిర్ని తీసుకుని షోరూమ్కి వెళ్ళి స్కూటీ కొనింది దివి. తర్వాత ఇద్దరూ కలిసి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళారు. శిశిర్ ఐస్ క్రీమ్ తింటూ, మమ్మీ మరి చింటూగాడికి వాళ్ళ డాడీ రిమోట్ కార్ కొన్నారట అన్నాడు, అయితే నీకు ఇప్పుడు ఆ కారు కావాలా అంది దివి. ఛీ, ఆ కారు నాకు నచ్చలేదు, నాకు వేరే కారు కావాలి, కొనిస్తావా అన్నాడు. దివి శిశిర్ని ఒడిలో కూర్చోబెట్టుకుని, చూడు శిశి, నువ్వు చిన్న పిల్లాడివి, ఇప్పుడు నేను చెప్పే మాటలు నీకు అర్థం కాకపోవచ్చు, కానీ విని అర్థం చేసుకోవడానికి ట్రై చేయి అంది దివి. అలాగే మామ్ అన్నాడు శిశిర్ తింటూనే. శిశి, నీకు ఏదైనా కావాలంటే నన్ను అడుగు, వెంటనే కొనిస్తాను. నాకు నీకంటే ఏది ఎక్కువ కాదు. కానీ వాళ్ళ దగ్గర అది ఉంది, ఇంకెవరో ఏదో కొనుక్కున్నారు, నాకు కూడా అవే కావాలని అడగకూడదు, అది మంచి పద్ధతి కాదు. నీకు నిజంగా కావాలనిపిస్తేనే అడుగు, అర్థమైందా అంది దివి. ఓ అర్థమైందమ్మా అన్నాడు శిశిర్. ఏం అర్థమైంది బంగారం అంది దివి నవ్వుతూ. నువ్వు చెప్పిందే మామ్, నాకు ఆ కారు వద్దు అన్నాడు శిశిర్. అవునా, నా చిట్టి తండ్రి పెద్దవాడైపోతున్నాడు, అన్నీ తెలిసిపోతున్నాయి. మరి నీకు కారు వద్దు అన్నావు కదా, ఇంకేం కావాలి అంది దివి. మామ్ అది నాకు డాడీ కావాలి అన్నాడు శిశిర్. దివికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇక తిన్నది చాలు వెళ్దాం అని శిశిర్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. శిశిర్ని ఆడుకోమని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఏంట్రా మీ అమ్మ అలా ఉంది, ఏమైంది అన్నారు సత్యవతి గారు. తాతమ్మ అది డాడీ కావాలని అడిగాను, అందుకే అలా ఉంది అన్నాడు శిశిర్. శిశి, నీకు చాలాసార్లు చెప్పాను కదా నాన్న, అమ్మను మీ నాన్న గురించి అడగద్దని. సమయం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది, ఇంకెప్పుడు అమ్మని ఇబ్బంది పెట్టకు అన్నారు సత్యవతి గారు. ఓకే తాతమ్మ, ఇంకెప్పుడు అడగను సరేనా అని దివి దగ్గరికి వెళ్ళాడు.
దివి కళ్ళు ఏడ్చినట్లుగా ఉన్నాయి. శిశిర్ ఆమె కళ్ళు తుడిచి, మా ఇంకెప్పుడు నిన్ను డాడీ గురించి అడగను, నువ్వు ఇలా ఏడవకు సరేనా, నువ్వు ఏడిస్తే నాకు నచ్చదు అని దివిని కిస్ చేశాడు శిశిర్. దివి శిశిర్ని హగ్ చేసుకుని, సారీ బంగారం, నిన్ను అనవసరంగా బాధ పెట్టాను. నీ చిన్ని మనసు తండ్రి కోసం ఆరాటపడుతుందని నాకు తెలుసు నాన్న. కానీ మీ నాన్నకి మనం అవసరం లేదు, తనకి మనం ఉన్నామనే గుర్తులేదు. అలాంటి వాడు మనకు అవసరమా చెప్పు. అందుకే నీకు మీ నాన్న గురించి ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు. నన్ను క్షమించు చిట్టి కన్నా అనుకుంది మనసులో. ఆమె కన్నీళ్లు శిశిర్ వీపుని తాకాయి. ఆ చిన్ని మనసుకి ఏమనిపించిందో. అమ్మా ఇంకెప్పుడు నేను నాన్న గురించి అడగను, ప్రామిస్ అని దివి కన్నీళ్లు తుడిచాడు. వాళ్ళిద్దరిని అలా చూసిన సత్యవతి గారి కళ్ళు చెమర్చాయి. అన్నయ్య ఎన్ని రోజులని ఇలా ఉంటావు, పద హాస్పిటల్కి వెళ్దాం అన్నారు వసుంధర గారు బెడ్పై నీరసంగా పడుకున్న శ్రీధర్ గారితో. హాస్పిటల్కి ఎందుకు వసు, నాకు బాగానే ఉంది, నువ్వు కంగారు పడకు అన్నారు శ్రీధర్ గారు. కంగారు పడక ఇంకెలా అన్నయ్య, ఎలా వాణ్ణి ఎలా అయిపోయావు చూడు, నువ్వు చెప్పిన మాట వినకపోతే దివికి ఫోన్ చేస్తా అన్నారు వసుంధర గారు. వసు ఇప్పుడు దివిని ఎందుకు కంగారు పెట్టడం, సరే వెళ్దాంలే, శ్రీకి ఫోన్ చేయి అన్నారు శ్రీధర్ గారు. ఆల్రెడీ ఫోన్ చేస్తానన్నయ్య, అదిగో వచ్చేశాడు అన్నారు అప్పుడే లోపలికి వస్తున్న శ్రీమణి చూస్తూ. మామయ్య మీకు ఇలా ఉంటే నాకు ఫోన్ కూడా చేయలేదు మీరు, అమ్మ చెప్పే వరకు మీకు బాగాలేదని నాకు తెలియదు అన్నారు శ్రీమన్. నీ టెన్షన్లో నువ్వున్నావు, మళ్ళీ నేను ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పలేదు శ్రీ అన్నారు శ్రీధర్ గారు. ఎంత బిజీలో ఉన్నా మీకంటే ఏది ఎక్కువ కాదు నాకు, పదండి వెళ్దాం, డాక్టర్ దగ్గర ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకున్నాను అన్నాడు శ్రీమన్. శ్రీమన్ వసుంధర గారు కలిసి శ్రీధర్ గారిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ శ్రీధర్ గారిని టెస్ట్ చేసి హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉందని ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుందని చెప్పారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.